సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో నంబుల పూలకుంట మండలం తిమ్మమ్మ మర్రిమాను గ్రామంలో శ్రీ తిమ్మమాంబ బంధుగణ సేవా సమితి ఆధ్వర్యంలో విజయనగర సామ్రాజ్యాధీశుడు, ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణ దేవరాయల వారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ హాజరై శ్రీకృష్ణ దేవరాయల వారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్, గౌరవనీయులు డాక్టర్ ఎంఆర్ జయరాం, ధర్మాధికారులు శ్రీ యోగి నారాయణ మఠం, శ్రీక్షేత్రం కైవారం రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు నారాయణ స్వామి రాయల్ ప్రత్యేకంగా పాల్గొన్నారు. విజయనగర సామ్రాజ్య వైభవాన్ని, శ్రీకృష్ణ దేవరాయల పాలనలో జరిగిన సాంస్కృతిక, సాహితీ, సామాజిక అభివృద్ధిని ఈ సందర్భంగా వక్తలు గుర్తు చేశారు. యువత చరిత్రను తెలుసుకొని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ మహోత్సవంలో బలిజ సంఘం బంధుగణ సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకున్న తర్వాత కూడా ఈ ప్రాంతానికి జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు. రాజకీయాల్లో ఉంటూ వచ్చినాం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసేసి ఈ ప్రాంతాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి, భారతదేశానికి కాదు ప్రపంచానికి చాటి చెప్పాలని ఒక ఆలోచనతో మేము ఒక అడుగు ముందుకేస్తే ఆ అడుగులో మొదటి అడుగు శ్రీకృష్ణదేవరాయలు గారు మాతో వేయించడం అనేది ఒక శుభ పరిణామం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మొన్నటికి మొన్న సెంటినరీ సెలబ్రేషన్ చాలా పెద్ద స్థాయిలోనే ఆలోచన చేస్తున్నాను. అందుకని ఈషా ఫౌండేషన్ అంటే ఏదో ఒక చిన్న క్షేత్రానికో లేదంటే చిన్నదానికో పరిమితమైనటువంటి సంస్థ కాదు. గ్లోబల్లీ రెనౌండ్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండేటువంటి వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపబడినటువంటి సంస్థ ఇది. వాళ్ళు ఇక్కడ అంగీకరించడం అనేది ఈ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత సంతరించుకునేటువంటి విషయం కాబట్టి దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దని మీ సహాయ సహకారాలు కోరేదేమంటే, మీరు 2 రూపాయలు ఖర్చు పెట్టమని అడగం, లేదు వాలంటీర్ పని చేయమని అడగం. మీరందరూ ఆ 14, 15, 16 మీ మీ కుటుంబాలతో వాళ్ళు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇది పదే పదే ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, మీలోనే చైతన్యం రావడం లేదు. ఇంకా ఒకటేమంటే శాంతి కాముకులు ఈ ప్రాంతంలో ప్రత్యేకించి గూటిబయలులో ఉండేటువంటి వాళ్ళైతే నేను ఈషా ఫౌండేషన్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, లవబుల్ పీపుల్, అద్భుతమైనటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి నివసించేటువంటి మనుషులు చాలా ప్రేమైక గుణంతో ఉంటారు, చాలా శాంతి కాముకులు ఉంటారు.